నమస్తే సార్, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
నమస్తే. ఇరవై ఒక్క ఎకరా పద్దెనిమిది సెంట్లు.
ఇరవై ఒక్క ఎకరా పద్దెనిమిది సెంట్లు. ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు, ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు. ఓకే, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
నెల్లూరు జిల్లా, ఉదయగిరి మండలం,
నెల్లూరు జిల్లా. ఏ మండలం? ఉదయగిరి మండలం. ఉదయగిరి మండలం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది.
తొమ్మిది కిలోమీటర్ వస్తుంది. ఈ ల్యాండ్ విలేజ్ ఆనుకొని వస్తుందా?
విలేజ్ ఆనుకొనే వస్తుంది.
విలేజ్ నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఇన్ని ఒక అరపర్లంగా వస్తుంది
అర పర్లాంగు అంటే ఐదు వందల మీటర్లు ఉంటుంది.
అంతే.
ఓకే, ఊరు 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 ఆనుకొని వస్తుంది ల్యాండ్.
ఊరు ఆనుకొని వస్తుంది.
ఓకే, టోటల్ మా ఊరు ఆనుకొని వస్తే మట్టి రోడ్డు, మట్టి రోడ్డు కార్నర్ ముక్క, కార్నర్ ముక్క.
మట్టి రోడ్డు, కారున్నర.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ ఈ ల్యాండ్లో చిన్న చిన్న చెట్లు, చిన్న చిన్న రాయి ఉన్నాయి. ఈ మొత్తం మీరే బాగా చేసిస్తారా?
బాగా చేసేస్తాం.
మీరే బాగా చేసిస్తారు, మాకేం సంబంధం లేదు.
ఏ
ఎకరం ఆరు లక్షల రూపాయలు ఫైనల్ రేటు. మేము కానీ ఇప్పుడు అగ్రిమెంట్ కానీ పెట్టుకుంటే మీరు ట్రాక్టర్ డోజర్ పెట్టి మొత్తం బాగా చేసి దున్ని మాకు ఇస్తారు మీరు.
అంతే.
ఓకే, సో పక్క రిజిస్ట్రేషన్ సార్, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదా?
పక్కా రిజిస్ట్రేషన్, ఏ ఇబ్బంది లేదు.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు.
పాస్బుక్లు అన్నీ ఉన్నాయి, ఇబ్బంది లేదు. వన్ బి పాస్బుక్లు అన్నీ ఉన్నాయి.
ఓకే, వీళ్ళేమైనా క్రాప్ లోన్ తీసుకున్నారా?
క్రాప్ లోన్లు ఏమి తీసుకోలేదు దీన్ని, ఏం లేవు దీనికి.
వీళ్ళే క్రాప్ లోన్ తీసుకోలేదు. వీళ్ళు ల్యాండ్ వీళ్ళు కొన్నదా లేదా వీళ్ళు పిత్రాజితమా?
వీళ్ళు పితురాజితం,
వీళ్ళ పిత్రాజితం. సో డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు.
సో ఉదయగిరి నుండి ఏ రోడ్డు ఇది? మామూలు రోడ్డు.
గండిపాలెం రోడ్డు,
ఓకే, ఉదయగిరి నుండి గండిపాలెం వెళ్ళే రోడ్డు.
ఒక రోడ్డు
సో ఉదయగిరి నుంచి ఈ ల్యాండ్ కాడికి కరెక్ట్గా తొమ్మిది కిలోమీటర్ వస్తుంది.
తొమ్మిది కిలోమీటర్లు.
సరే, బోర్లు వేస్తే బోరు పడుతుందా?
బోర్లు పడతాయి, ఉండ నూరు నూట పది అడుగులు పడతాయి, మూడు వందలు దాకా వేయాలి,
ఎన్ని అడుగులు పడచ్చు? ఓకే, వంద నుంచి నూట పది అడుగులు వాటర్ అయితే పడతాయి.
పడతాయి.
కానీ మూడు వందల అడుగులు వేసుకుంటే మనకే మంచిది. ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి?
మనకే మంచిది. రెండు వస్తాయి, రెండున్నర, మూడు, ఆడ సాయలను బట్టి పడతాయి కొన్ని.
ఓకే, సాయిల్ బట్టి. అంటే ఇప్పుడు ఇది ఈ నేల ఫుల్ రెడ్ సాయిల్. ఇది ఈ రెడ్ సాయిల్ ఎన్ని అడుగులు పడవచ్చు?
రెండు సాయలు
వాటర్ ఎన్ని ఇంచులు రావచ్చు?
మూడు నుంచి కూడా వస్తాయి, రెండు రెండు మూడు ఒకటిన్నర కూడా పడతాయి ఒక్కొక్క దిక్కున పడని కాడ
ఓకే, సో అంటే ఒకటిన్నర నుంచి మూడు ఇంచుల లోపు ఎన్ని ఇంచులైనా పడవచ్చు. అది మన అదృష్టం అది.
పడవచ్చు. మళ్ళీ ఎలిగొండ ప్రాజెక్టు కాలువ కూడా ఉంది దీని అంచున,
ఓకే, అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ ఆనుకొని వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ ఉంది.
కాలువ ఉంది.
ఓకే, రేపు ఈ వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ వస్తే మనకు వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
ఏ వేళ పై ఎత్తున కాలువ, కింద ఎత్తున పొలము.
సో అప్పుడు ఎకరం ఇరవై లక్షలు అని ఇవ్వరు కదా సార్?
ఎవరు ఇస్తారు? టౌన్కు దగ్గర కదా, టౌన్ దగ్గర
అవును, టౌన్ దగ్గర వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏమేమి పంటలు ఉన్నాయి ఈ ల్యాండ్ చుట్టుపక్కన?
అంతా శనక్కాయ, వరి, రకరకాల పంటలు వేస్తారు ఇడంతా.
వరి, చెనక్కాయ ఉన్నది.
రైతు ఏ రైతుకు నచ్చింది ఆ రైతు
అదే సార్. సో టోటల్గా అయితే అన్ని పంటలు వేసుకుంటారు.
వేసుకుంటారు. ఏ పంట అయినా పండుద్ది,
సో డా డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేదు.
Okay, thank you.